శ్రీమాత్రే నమః. కాంచీపురంలో ఇప్పుడు పాల్గొన మాసంలో అమ్మ కామాక్షిదేవికి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. పౌర్ణమి వరకు ఇవి జరుగుతాయి. చండీ హోమంతో మొదలయ్యే ఉత్సవాలు రకరకాల వాహనాలతో అమ్మ కామాక్షి ఊరేగుతూ చివరి రోజైన పౌర్ణమి నాడు కామాక్షి విశ్వరూప దర్శనంతో ముగుస్తాయి. కాంచీపురం శాశ్వత క్షేత్రం అని పేరు. అదేంటి కాశీ గురించే ఇలా విన్నాం గాని కాంచీ గురించి వినలేదు అంటే నేత్రద్వయం మహేశస్య కాశీ కాంచీ పురద్వయం అంటారు. అంటే ఉత్తరాదిన కాశీ, దక్షిణంలో కాంచీ, ఈ రెండూ కూడా ఆ మహేశ్వరుడికి రెండు కళ్ళ వంటివి అని. అంటే ఈ క్షేత్రం ఎప్పటికీ నశించనిది. కథ కంచికి మనమింటిగానే అద్భుత నానుడి ఉండేది. అసలు అది ఎందుకు వచ్చిందో తెలుసా? ఇక్కడ అద్భుతమైన విద్యాలయాలు ఉండేవి. అవి కూడా మనం ఎంతో మంది నాయనార్ల కథల్లో చెప్పుకున్నాం కదా. ఆ కాలంలో ఎవరైనా ఏదైనా గ్రంథం రాస్తే దాన్ని ఇక్కడ విశ్వవిద్యాలయాలకు పంపిస్తే ఇక్కడ పండితులు గ్రంథంలో తప్పులున్నాయా లేదా అని చూసేవారట. ఇది మానవాళికి పనికొస్తుందా లేదా అని కూడా చూసేవారు. అంటే బాగుంటే ఆమోదించేవారు. ఆ గ్రంథాలనే అందరూ చదివేవారు. ఇక ఈ కాంచీ కథ ఏమిటో తెలుసుకుందాం. అమ్మ కామాక్షి గురించి, కాంచీపుర విశేషాలను గురించి స్కాంద పురాణంలో, బ్రహ్మాండ పురాణంలో, కామాక్షి విలాసం అనే గ్రంథంలో కూడా ఉన్నారు. ఇక తమిళ సాహిత్యంలో చాలా గ్రంథాలే ఉన్నాయట. ఈ క్షేత్రానికి కాంచీ అనే పేరు ఎలా వచ్చిందంటే, కాంచీ అంటే అర్థం వడ్డాణము. ఈ క్షేత్రం భూమికి మొల దగ్గర ఉంది కాబట్టి వడ్డాణం పెట్టుకునే ప్రాంతం మొలయే కదా, అందుకనే ఈ ప్రాంతాన్ని కాంచీపురము అని అన్నారు. కాంచీ అంటే ఇంకొక అర్థం దుఃఖాలను పోగొట్టునది అని కూడా. అందుకే ఈ నగరం దుఃఖాలను పోగొడుతుంది, అమ్మ కామాక్షి మన కోసమే ఉన్నది అని అర్థంతో కాంచీపురము అని పిలిచారు. ఇక్కడ పరమేశ్వరుడు ఏకాంబరేశ్వరుడిగా, అమ్మ పార్వతి కామాక్షిగా కొలువై ఉన్నారు. నాలుగు వైపులా నాలుగు గోపురాలతో పాతికెకరాల విస్తీర్ణంలో ఉన్న ఈ కోవెల అసలు కాంచీ క్షేత్రమును సిటీ ఆఫ్ టెంపుల్స్ అంటే ఆలయాల నగరంగా పిలుస్తారు. ఈ ఆలయ స్థల పురాణం ప్రకారం పూర్వం భండాసుర వధ తర్వాత పార్వతీదేవి కన్యాస్వరూపమును తీసుకుని ఇక్కడ శివుని కోసమే తపస్సును ఆచరించింది. ఆమె మృత్తికా లింగమును అనగా మట్టితో చేసిన లింగాన్ని పూజిస్తుండేది. అందుకే ఇది పంచభూత లింగముల్లో ఒకటైన పృథ్వీలింగము. ఆమెను పరీక్షించడానికై పరమేశ్వరుడు గంగాదేవిని పంపించి ఆమె తపస్సును భంగపరచమని చెప్తాడట. గంగ ఆ లింగమును ముంచెత్తబోయేసరికి అమ్మ పార్వతి గంగను వేడుకుని, అక్క మనిద్దరం తోబుట్టువులం, ఇది మృత్తికాలింగము, నేను తపస్సు చేసుకుంటున్నాను కాబట్టి నువ్వు ఈ లింగమును తడపవద్దు అని ప్రార్థించిందట. అందుకు గంగ అంగీకరించి అక్కడి నుంచి వేగవతి నదిగా మారి వెళ్లిపోయింది. ఆమె పంచ అగ్నులను తన చుట్టూ రగిల్చి ఘోర తపస్సు చేయగా ఆ తపస్సుకు ఆనందించిన మహాదేవుడు ప్రత్యక్షమై ఆమెను అనుగ్రహించాడు. ఆమె తపస్సు మామిడి చెట్టు కింద జరగడం వలన అక్కడ మహాదేవుణ్ణి ఏకాంబరనాథుడుగా కొలుస్తారు. ఈ ఆలయానికి ఇంకొక విశేషం కూడా ఉంది. అష్టాదశ శక్తి పీఠాలలో ఒకటైన ఈ ఆలయం అమ్మ సతీదేవి యొక్క నాభి భాగం పడిన ప్రదేశం. అందుకే దీన్ని కాంచి అని అన్నారు. కామాక్షి ఆలయానికి ఒకవైపు ఎక్కువ శివాలయాలు, కొన్ని విష్ణు ఆలయాలు ఉంటాయి. అందుకని దాన్ని శివకంచి అంటారు. ఇక ఈ ఆలయానికి మరొక వైపు ఒక పెద్ద విష్ణు ఆలయము, కొన్ని శివాలయాలు ఉంటాయి. దీనిని విష్ణు కంచి అంటారు.
కంచికి ఉన్న అతిపెద్ద విశేషాలలో ఒకటైనది ఏమిటో తెలుసా? మనకి ఎన్నో పద్ధతులు ఉన్నాయి. శైవము, వైష్ణవము, శాక్తేయము. శివభక్తులు పాదల్పెట్ర స్థలములు అంటారు. అంటే రెండు వందలకు పైగా ప్రదేశాలు శివభక్తులు ఖచ్చితంగా చూడాల్సినవి అనేటువంటివి. అందులో ఇది ఒకటి. అలాగే ఇక్కడ వైష్ణవ సంప్రదాయం వారు నూట ఎనిమిది దివ్య దేశములు అంటారు. అంటే వారికి ఖచ్చితంగా చూడాల్సిన ప్రదేశములు అన్నమాట. అటువంటి విష్ణు ఆలయమే వరదరాజస్వామి ఆలయం. ఇక శాక్తేయులకు అష్టాదశ శక్తి పీఠాల్లో ఒకటైనది కామాక్షిదేవి. అంటే శైవ వైష్ణవ శాక్తేయులకు ప్రధానమైన నగరమే కాంచి. అన్ని క్షేత్రాలలో పార్వతీ పరమేశ్వరులు ఒకే ఆలయంలో కొలువై ఉంటారు. కానీ ఇక్కడ పరమేశ్వరుడు ఏకాంబరేశ్వరునిగా ఒక ఆలయంలో, అమ్మ పార్వతి కామాక్షి ఆలయంలో, ఇక విష్ణువు వరదరాజస్వామి ఆలయంలో కొలువయ్యారు. మొదట ఏకాంబరేశ్వరుని ఆలయ విశేషాలు కొంచెం చెప్పుకుందాం. ఈ క్షేత్ర చరిత్రలో ఐదవ శతాబ్దం నుంచి మనకు కనిపిస్తుంది. మూడవ శతాబ్దంలోనే తమిళ సాహిత్యంలో ఈ క్షేత్ర ప్రస్తావన ఉందట. మొదట ఐదవ శతాబ్దంలో పల్లవుల చేత, అటు పిమ్మట పద్నాలుగవ శతాబ్దంలో చోళుల చేత నిర్మించబడింది ఈ క్షేత్రం. పదిహేనవ శతాబ్దంలో ఈ ఏకాంబరేశ్వర ఆలయానికి విజయనగర రాజులు చేసిన సేవ మరువలేనిది. సాళువ నరసింహరాయలు, అచ్యుతరాయలు చాలా ఆస్తులను, భూములను ఈ క్షేత్రానికి, ఆలయానికి కేటాయించారు. ఇక దక్షిణాన ఉన్న పదకొండు అంతస్తుల గోపురాన్ని నిర్మించింది శ్రీకృష్ణదేవరాయలే. అటు తర్వాత బ్రిటిష్ కాలంలో మద్రాసులోనే అత్యంత ధనవంతుడైనటువంటి పచ్చయ్యప్ప మొదలయ తన ఆస్తిలో చాలా భాగాన్ని కాంచీ క్షేత్రానికే సమర్పించారు. ఇతని సేవకు నిదర్శనంగా ఈ ఆలయ ప్రాంగణంలో అతని విగ్రహం కూడా ఉంది. ఈ ఆలయంలో ఎన్నో మండపాలున్నాయి. అందులో చాలా ప్రసిద్ధి చెందినది వెయ్యి స్తంభాల మండపం. ఇది నిర్మించింది శ్రీకృష్ణదేవరాయలు. ఇప్పుడు కామాక్షి ఆలయం గురించి చూస్తే ఎన్నెన్నో క్షేత్ర కథలే చెప్తారు. అమ్మ కామాక్షి ఆలయం ప్రధానంగా గాయత్రి మండపంలో ఉంటుంది. ఇరవై నాలుగు స్తంభాలతో కూడిన ఈ మండపంలో గాయత్రి మహామంత్రంలోని ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క స్తంభంగా సూచిస్తుంది. ఒకానొకప్పుడు దూర్వాస మహర్షి తన శాపాన్ని పోగొట్టుకోవడానికి ఇక్కడ తపస్సు చెయ్యగా అమ్మ కామాక్షి అనుగ్రహించిందట. అందుకోసమే అతడు సౌభాగ్య చింతామణి కల్ప అనే దీనిని దూర్వాస సంహిత అని కూడా అంటారు. దానిని రాశారు. ఇది కామాక్షిదేవి పూజా విధానమును చెప్తుంది. ఇప్పటికీ ఈ ఆలయంలో పూజా విధానాన్ని ఇందులో చెప్పినట్టుగానే చేస్తారు. ఇక ఇంకొక కథ ఆధారంగా ఇక్కడ కామాక్షిదేవి ఉగ్రకళతో ఉండటం వలన ఆదిశంకరులు శ్రీచక్ర ప్రతిష్ఠ చేసి అమ్మవారి ఉగ్రకళను అందులోకి ఆహ్వానించి ప్రతిష్ఠ చేశారట. శంకరులు సౌందర్యలహరిని రాసింది కూడా ఇక్కడేనట. అందుకే కామాక్షి అమ్మవారి విగ్రహమును ఉత్సవాలకు బయటకు తీసుకుని వెళ్లేటప్పుడు అక్కడ ఉన్న ఆదిశంకరుల విగ్రహానికి చెప్పి అనుమతి తీసుకున్న తర్వాతే బయటకు తీసుకొస్తారట. ఇక్ష్వాకు వంశీకుడైన దశరథుడు పుత్రుల కోసమై పుత్రకామిష్టి చేసింది కూడా ఈ కాంచీ క్షేత్రంలోనే. అప్పటి నుంచే ఇక్ష్వాకు వంశీకుల కులదేవత కామాక్షి అయింది. పిల్లలు లేని దంపతులు ఇక్కడికి వెళ్లి అమ్మను ప్రార్థిస్తే వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. అది ఆ మార్కండేయ పురాణంలోనే చెప్పారు. కంచి శంకరాచార్య పీఠాధిపతులలో ఒకరుగా పేరొందినటువంటి మోకా శంకరులు వారు మోకా పంచశతి రాసింది కూడా ఇక్కడే. దీనికి ఒక విశేషమైన కథ ఉంది. మోకా శంకరులు పుట్టిన తర్వాత వారు చెమిటి మూగవారని తెలిసి తల్లి తండ్రి ఎంతో బాధపడ్డారు. ఒకనాడు మోక శంకరులు అమ్మ కామాక్షి ఆలయానికి వెళ్లి గర్భాలయాల మండపంలో కూర్చుని అమ్మనే తదేకంగా చూస్తున్నారట. అక్కడే ఉన్న ఒక సాధకుడు కూడా అమ్మవారి ధ్యానంలో ఉన్నాడు. అమ్మ కామాక్షిదేవి విగ్రహంలోంచి బయటకు వచ్చింది. అక్కడ కూర్చున్న సాధకునికి తన నోటిలోంచి తాంబూలం తీసి అతడికి ఇవ్వబోతుంటే అతడు దాన్ని ఎంగిలిగా భావించి అసహ్యించుకుని వద్దని తిరస్కరించాడు. అదే ముద్దను అమ్మ మూకశంకర్లకు ఇవ్వబోగా వారు నోరు తెరిచి అమ్మా నువ్వే పెట్టు అన్నట్టుగా చూశారట. అది తినగానే వారిలో అపారమైన జ్ఞానం కలిగింది. ఆశువుగా వారు ఐదు రకములతో ఐదు శతకములను అమ్మను కీర్తించారు. ఇదే మూకా పంచశతి. అది విన్న అమ్మ చాలా పొంగిపోయి నీకేం కావాలిరా అని అడగగానే, అమ్మా నిన్ను స్తుతించిన నోటితో ఇంకా దేని గురించి నేను పలకలేనమ్మా, నన్ను మళ్ళీ మూగవాడిగా చెయ్యమ్మా అని అడిగారట. ఎంతట భక్తి! ఇక్కడ గాయత్రి మండపంలో అమ్మవారు పంచబ్రహ్మాసనాసీన అనే నామానికి ప్రతీకగా పద్మాసనంలో కూర్చుని ఉంటుంది. పాశము, అంకుశము, చెరుకు విల్లు, పుష్పబాణము నాలుగు భుజములలో కలిగి ఉంటుంది. ఇచ్చట కామాక్షి అమ్మవారు ప్రధానంగా ఐదు రకాల రూపాలతో ఉంటుంది. మొదటిది లలితా పరాభట్టారిక. ఇందులో స్థూల సూక్ష్మ వాసనాత్మక రూపములకు నెలవైనట్టుగా ఉంటుందట ఇది. ఈ లలితా పరాభట్టారిక రూపాన్ని చూడటానికి రెండు కళ్ళు చాలవు. ఇక రెండవది తపకామాక్షి. శివునిలో కొలువైన శక్తి పార్వతిగా బయటకు వచ్చినప్పుడు మళ్లీ రెండు భాగాలై ఒకటి కాశీ అన్నపూర్ణేశ్వరిగా మారి వారణాసిలో పూజలు అందుకుంటుంటే, రెండవది కామాక్షిగా మారి కంచిలోని మామిడి చెట్టు కింద కూర్చుని ఆ మహాదేవుని కోసమే తపస్సు చేస్తూ అతన్ని మెప్పించి వివాహం చేసుకుందట. ఇక్కడ తపస్సు చేసింది కాబట్టి యోగిని రూపంలోనూ పద్మాసనయే మనకు దర్శనమిస్తుంది. మూడవది అంజనా కామాక్షి. ఈమెనే అరూపలక్ష్మి అంటారు. దీనికి కూడా ఒక కథ ఉంది. పూర్వం క్షీరసాగర మథనం తర్వాత వాసుకి యొక్క విషజ్వాలలకు విష్ణుమూర్తి నీలంగా మారిపోయాడట. స్వామి రంగు తన రంగు కన్నా తక్కువగా ఉందని, అతడు అందంగా లేడని లక్ష్మీదేవి విష్ణుమూర్తిని చూసి అపహాస్యం చేసిందట. దానికి కోపించిన స్వామి నువ్వు అరూపిగా మారిపో అని శపించాడట. ఆమె తన తప్పు తెలుసుకుని కాంచీక్షేత్రం చేరి విష్ణుమూర్తికై తపస్సు చేసింది. కామాక్షిదేవి లక్ష్మిని తన ఎడం వైపు ఉండమని, తనను అర్చించిన కుంకుమ తరువాత తన నుంచి అరూపలక్ష్మికి సమర్పించాలి అని చెప్పిందట. ఆ కుంకుమ తగలడం వలన అరూపలక్ష్మి నుంచి సౌందర్య లక్ష్మిగా అమ్మ మారిపోతుంది. లక్ష్మీదేవి కాంచీక్షేత్రం చేరుకుందని తెలుసుకున్న విష్ణుమూర్తి కంచికి వచ్చి ఏం జరుగుతుందో చూద్దామని దొంగచాటుగా చూస్తుంటాడట. అది చూసిన లక్ష్మీదేవి స్వామిని చూసి చోరా అని పిలుస్తుందట. అమ్మ కామాక్షి సమక్షంలో వీరిద్దరికీ వివాహం అవుతుంది. ఇక్కడ విష్ణుమూర్తిని చోర పెరుమాళ్గా పిలుస్తారు. ఇక అమ్మను సౌందర్య లక్ష్మి అంటారు. చోర పెరుమాళు సౌందర్యలక్ష్మి కలిపిన సన్నిధి కామాక్షి సన్నిధికి కుడివైపున కొలువై ఉంటుంది. ఈ అరూపలక్ష్మి ఇంకెవరో కాదండి, అమ్మ వారాహిదేవియే. ఈ అరూపలక్ష్మి వారాహిదేవి యొక్క రెండు విగ్రహములు అమ్మవారి కామాక్షి సన్నిధికి ఎడం వైపు ఉంటాయి. అందుకనే కామాక్షి దేవికి కుంకుమార్చన చేసిన తరువాత ఆ కుంకుమ అరూపలక్ష్మికి ఇచ్చి అక్కడి నుంచి తీసుకొచ్చి మనకిస్తారు అర్చకులు. అరూపలక్ష్మికి సమర్పించిన కుంకుమను తీసుకున్న భక్తులకు ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుందట. ఈ వారాహిదేవికి ఎదురుగా సంతాన గణపతి కొలువై ఉంటాడు. అలాగే కామాక్షిదేవికి కుడివైపు సరస్వతీదేవి శ్యామలాదేవిగా కొలువై దర్శనమిస్తుంది. ఇక నాలుగవది స్వర్ణ కామాక్షి. శివుని కళ్యాణం చేసుకున్న తర్వాత అమ్మ తనంతట తాను సృష్టించుకున్న రూపమే ఈ స్వర్ణ కామాక్షి. ఎందరో ముష్కర్లు దుండగుల దాడి నుంచి తప్పిస్తూ చివరకు తంజావూరు చేరింది ఈ స్వర్ణ కామాక్షి విగ్రహం. ప్రస్తుతం ఇది కంచిలో లేదు. ఇక ఐదవది ఉత్సవ కామాక్షి. ప్రతి ఉత్సవానికి ఈ కామాక్షి విగ్రహానికే పూజలు చేస్తారు. కుడివైపున సరస్వతి శ్యామలగా, ఎడం వైపు లక్ష్మి వారాహిగా ఉంటూ ఉత్సవాలలో కనిపిస్తారు. ఇక్కడ అమ్మవారు లలితా పరాభట్టారి అవతారంలో ఉంటారు కాబట్టి ఇక్కడ శివుని విగ్రహం ఉండదు. ఈమెయే కామేశ్వరునితో వివాహమైన తర్వాత కామేశ్వరిగా మారిందనమాట. ఇక ఇక్కడ దూర్వాసం మండపం కూడా ఉంది. అమ్మవారు ముప్పై రెండు శక్తులైన సూర్య, చంద్ర, కుబేర, మన్మథ, లోపాముద్ర వంటి ఎన్నో శక్తులు ఇక్కడ దర్శనమిస్తాయి. ఇక్కడే దూర్వాస మహర్షి ఆర్యాద్విశతి, త్రిపుర మహిమ్నా స్తోత్రము, పరశంభో మహిమా స్తోత్రము రాశారట. ఇక్కడ అగస్త్య మహర్షి మండపం కూడా ఉంది. అగస్త్యుల వారికి స్వామి హయగ్రీవులు లలితా సహస్రనామ రహస్యాలు చెప్పింది కూడా ఈ కాంచీ క్షేత్రమే. ఈ స్థలం ఎక్కడ ఉందో శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు తన శిష్యులకు చెప్పి చూపించి తరచూ అక్కడికి వెళ్లి ఆ మారేడు చెట్టు కింద ధ్యానం చేసుకునేవారట. ప్రస్తుతం ఈ స్థలాన్ని ఉపనిషత్ బ్రహ్మేంద్ర స్వామి ఆశ్రమము అని అంటారు. అగస్త్యేశ్వర స్వామి ఆలయం అనే శివాలయం కూడా ఇక్కడ ఉంది. ఇలా ఎన్నెన్నో విశేషాలు, తవ్వే కొద్ది రహస్యాలు ఉన్న అపురూపమైన విశేష క్షేత్రమే ఈ కాంచి. అమ్మవారి బ్రహ్మోత్సవాలు చివరి రోజైన పౌర్ణమి నాడు కామాక్షి విశ్వరూప దర్శనం మార్కండేయ పురాణంలో కామాక్షి విలాసంలో ఎలా ఉందో అలాగే అమ్మ జగన్మాత కామాక్షి దర్శనమిస్తుందట. శ్రీకాంచ్యాం కామకోటిం కలిమల శమనీం కల్పయిత్వా సురేశే శ్రీ విద్యారాజ పీఠార్చన మహిత మహారాజ్య సామ్రాజ్య లక్ష్మీం అని అమ్మని స్తుతిస్తారు. మనం వెళ్లి దర్శించుకోలేకపోయినా ఈ కాంచీ క్షేత్ర విశేషాలు విన్నా చాలు, పుణ్యం మోక్షప్రదం. మోక్షం కదా, అది ఎప్పుడో ఉంది, ఇప్పుడు మాకెందుకు, మా కష్టాలు తీరాలి అని అనుకుంటే పొరపాటే. మోక్షాన్నే ఇవ్వగలిగే తల్లి మనకు కొండలా కనిపించే ప్రతి చిన్న కష్టాన్ని దూది పింజలా ఎగరగొట్టేస్తుంది. అది అర్థం చేసుకుని ఆ తల్లిని ఆరాధించి తన్మయులు అవుదాం. శ్రీమాత్రే నమః.